హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే సంక్రాంతికి కనుమ రోజు ప్రసాదం వండుతున్నాము. అవి గుమ్మడికాయలు గిని గుమ్మడికాయలు చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక హండా అయిపోయింది. మరో రెండో హండా చేస్తున్నాం ప్రసాదము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చేసాము. చాలా అంటే చాలా చాలా బాగుంది ప్రసాదము. చూస్తానిట్టే నోట్లో నీరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినేయాలా అని అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. తినేయండి ఫ్రెండ్స్, వీడియో చూసుకుంటా తినేయండి. చూడండి ఫ్రెండ్స్, మా ఊరికి వచ్చి మా ఊరి అల్లుళ్ళు కలిసి మా ఊర్లో ప్రసాదం వండినారు. చాలా అంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అటు నుంచి ప్రసాదం అయిపోయినాక కనుమ కాడికి పోయినాము. చూడండి ఫ్రెండ్స్, టపాసాలు, డీజేలు అన్నీ, ఆవులు, కుప్ప అంతా అందరూ చాలా అంటే చాలా చాలా బాగా చేసినారు ఈసారి మా ఊర్లో సంక్రాంతి పండగ. నిరుడు కూడా అంత చేయలే, ఈసారి సూపర్గా చేసినారు. ఎవరి ఇంటి ముందర పోయినా చుట్టాలే, ఎవరి ఇంటి ముందర పోయినా పిల్లోళ్ళే, ఎవరి ఇంటికాడికి పోయినా అత్రాసాలు, పూరీలు, పూరీలు అంటే కర్జికాయలు చేస్తా చాలా చాలా బాగా పండగ జరుపుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, నాకైతే చాలా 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 బాగా నచ్చింది. ఎందుకంటే ఈసారి బాగా అసలు జరుపుకున్నాము పండగ. చూడండి కుప్ప చూడండి ఎంత హైట్ వేసినాము, ఎంత హైట్ వేసినారో వాళ్ళు. చాలా అంటే చాలా చాలా బాగా చేసినారు ఈసారి. నేనైతే దగ్గర పోయి తీద్దామనే ఉదికి నేనైతే దగ్గర పోయి తీద్దామనుకున్నాను, చాలా భయపడిపోయినాను. ఎందుకంటే ఆవుల మీద వచ్చేస్తాయేమో అని వెనక్కి వెనకే ఉండిపోయినాను. చూడండి జనాలు అందరూ వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారంటే ఆడ టపాసాలు కాల్చినారు, టపాసాలు మనుషుల మీద వచ్చేస్తుంది, అందుకని దూరంగా వెళ్ళిపోతున్నారు. వాళ్ళ మీద పడితే చీరలు, పండగ పూట చీరలు, పట్టు చీరలు కట్టింటారు కదా, అందుకని దూరంగా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలామంది గ్రౌండ్ ఉంది, పెద్ద గ్రౌండ్. ఆ గ్రౌండ్లో కుప్పేసిండేది. కనుమ పండగ జరుపుకున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.